కృపా సత్య సంపూర్ణుడైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలు తెలుపుకుంటూ, మరి నిన్న చెప్పిన వాక్య భాగమే సహనము, ఓర్పు మరి లెంటి సమయంలో మనకు కావాలని ఆ అంశం గురించి మనం చెప్పుకుందామండి. మరి ప్రభు మనకి ఎంతగానో చక్కని తలంపులతోటి మనల్ని ఆశీర్వదిస్తున్నారు, చక్కని అడ్వైజెస్ ఇస్తున్నారు, హెచ్చరికలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా లెంటి సమయాల్లో మన ఆత్మీయ జీవితాన్ని మేలు కలుపుకోవడానికి దోహదపడతాయని మనం నమ్ముకుందాం. అయితే మన జీవితంలో మన జననంతో బంధాలు కలుస్తాయి, మన మరణంతో జ్ఞాపకాలు మిగులుతాయి. మంచి చెడుల సంగమమే జీవితం. కానీ క్రీస్తు మీద ఆనుకుని బ్రతికిన జీవితమే, బైబిల్లో ఆధారపడి బ్రతికిన జీవితమే శాశ్వతమైందని గుర్తుపెట్టుకుందాం. ఇతరులలో మంచిని చూసి ఆచరించడం నేర్చుకోవాలి, ఇతరులలో చెడుని చూసి జాగ్రత్త పడటం నేర్చుకోవాలి. మన జీవితంలో అదే మనకి నిజమైన మనశ్శాంతి ఇస్తుంది. నక్షత్రాల కాంతితో ప్రపంచం వెలిగినట్లు మరి నిజమైనటువంటి భక్తి విశ్వాసము సువాసనలతో ప్రతి బంధము పరిమళిస్తుందని గుర్తుపెట్టుకుని అందరితో సఖ్యంగా బతుకుదాం. చిరాకులను ఎగిరిపోవడానికి చిన్న చిరునవ్వు చాలు, కన్నీళ్లు ఆగిపోవడానికి చల్లని చూపు చాలు, గుండె మంట చల్లార్చడానికి తీయటి మాట, ఆప్యాయత గల మాట చాలు. నేనున్నానని భరోసా ఇవ్వడానికి ప్రభు అద్భుత హస్తము చాలు. నా దక్షిణ హస్తముతో నేను ఆదుకుంటానని చెప్పారు కదా. ఊరికే వచ్చిన సొమ్ము ఊరికే ఉండదు, ఉన్నదాన్ని కూడా ఈడ్చుకుపోతుంది. కాబట్టి నేను ఎవరు నీ కష్టం కాంది మనం ఎప్పుడు మనకి సొంతం కాదని గుర్తుపెట్టుకోవాలి. ఇతరులలో మంచి చూసి ఆచరించడం నేర్చుకోవాలి. మరి మరి నిజంగానే అది చాలా అవసరం. అయితే మన జీవితంలో మరి స్త్రీ గర్భంలో అటువంటి పసికందు ఎముకలు ఎలా ఏర్పడతాయో, గాలి ఎక్కడి నుంచి వస్తుందో మనం గ్రహించలేము కదా. సమస్త సృష్టించిన దేవునికే మనకు అన్నీ, మన నిట్టూర్పులో కూడా వినే దేవునికి అన్నీ తెలుసు. ఉపవాసంలో ఉన్న యేసుక్రీస్తుని సైతాన్ని పెట్టిన శోధనలు మూడు: శరీరాశ, నేత్రాశ, జీవపు డంభము. రొట్టెలను తీసుకుని తినమంటూ శరీరాశ, రొక్కితే భూలోకాలన్నీ ఇస్తానంటే అధికారం నేత్రాశ, మరి కాపాడటానికి దేవతలు వస్తారు పడిపోతే అని చెప్పటం జీవపు డంభం. ఈ మూడు కూడా మనలో ఉండకూడదు. ఎవరి బాధలో అయినా సలహాదారుడుగా కాదు కానీ మనకు తోడుగా ఉండాలి. బంధానికి బంధుత్వానికి విలువనిచ్చే మనుషులు ఈ రోజుల్లో కనబడరు. కానీ ప్రభు మీద ఆధారపడితే మనకు నెమ్మది. తర్వాత మన దేవుడు అనేవాడు సజీవుడుగా ఉండాలి, రక్షించేవాడుగా ఉండాలి, మనలో నివసించేవాడుగా ఉండాలి. అటువంటి దేవుణ్ణే మనం వెంబడించాలి.
మరి రంగు రూపాయి ఎప్పుడూ శాశ్వతంగా ఉండవు, కానీ చక్కని సంబంధాలు, స్వచ్ఛమైన స్నేహాలు, ఆత్మీయుల ఆప్యాయత, విశ్వాసుల సహవాసమే శాశ్వతమైంది. ఒక్కొక్కసారి మోసపోవడం కూడా వల్ల మేలే జరుగుతుంది. లైఫ్లో ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకూడదు అనే సత్యం తెలుస్తుంది. చేతిలోని ధనము, నీ నోటిలోని మాట రెండు విలువైనవే. వాటిని పొదుపుగా వాడితేనే మనకు విలువ. కావాలని కష్టాలు సృజించేవారు ఈ సొసైటీలో అంతటా ఉంటారు. ప్రతి చోట మన తెలివి, మన ధైర్యం మాత్రమే, ప్రభు మీద భక్తి మాత్రమే మనల్ని కాపాడుతుంది. ఆ రకంగా మనం ఇతరులకు కీడు తలపెట్టక, నమ్మిన వారికి నమ్మక ద్రోహం చేయకుండా మరి మనం జీవించడం అవసరం. మన దగ్గర ఎంత డబ్బు అయినా ఉండొచ్చేమో, కానీ ఇతరులు చులకంగా చూసే జబ్బు ఉండకూడదు. డబ్బు ఉంటే ఉంది కానీ జబ్బు ఉండకూడదు. ఇతరులని గౌరవించడం నేర్చుకోవాలి. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించమని క్రీస్తు చెప్పారు కదా. ఎవరిని నొప్పించకుండా సాధు స్వభావంతో సాత్వికంగా మెలగాలి. ఉప్పు వలె రుచి వేసినట్టుగా దయగా మాట్లాడాలి. మరి ఊరట కలిగించే దయగల మాటలు మరి ఔషధం వంటిది రోగికి, అది గమనించుకోవాలి. మరి ఊరు ఊరు మరి మన పాలు ఒక్కరోజు బయట పెడితే విరిగిపోతాయి కదా, ఆ పాలల్లోనే మరి నెయ్యి దాగి ఉంటుంది. ఎంతో నిలవ ఉండేటువంటి నెయ్యిని మనం చూస్తాం దాంట్లో. అందుకని ఇతరుల యొక్క లోపాలని మనం ఎంచక, ఆ లోపాలు మనం దాన్ని మనం వారిలో ఉండే అద్భుత గుణాలని మనం గుర్తిస్తే మనం కూడా విలువైన వ్యక్తిత్వం గల వ్యక్తులు కాగలం. కంటిలో దూల ఉంచుకుని ఇతరుల కంటే నలుసుని వెతకడం తప్పని బైబిల్ చెప్తుంది. జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఆస్తులు అంతస్తులు కాదు, నేను నీకు అండగా ఉన్నానని, నేను నిన్ను కోటగా దుర్గంగా ఆదరించగలనన్న క్రీస్తు వాగ్దానాలు ఆశ్రయిస్తే చాలు, సంతోషంతో శాంతితో జీవించగలవు. బంధం అనేది మనం నోటి మరి మరి ఎప్పుడో ఒకప్పుడు తామరాకు మీద నీటి బంధువు ఉంటుందట. బంధాలు ఎప్పుడోకప్పుడు జారిపోద్ది. ఈ లోక బంధాలన్నీ అశాశ్వతమే. కానీ ప్రభు వాక్యంలో చెప్తారు, శాశ్వత ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, ఎడతెగక నీపై కృప చూపిస్తున్నాను అని దేవుడు మనకు మంచి అభయాన్ని ఇచ్చాడు. అయితే విలువలేని ప్రేమను మనం వెంపర్లాడి మనం వెంటబడటం కాదు, కానీ మరి సంస్కారంతో కూడిన విలువలు, దైవభక్తి, పాపభీతి, సంఘనీతి మన ఫ్యామిలీతో తోటి వారితో కూడా మనం నిలుపుకోవడానికి మనం ఆశపడాలి. మరి ఆ ఆరు బయట ఉండే గడ్డి పెరిగినంత గొప్పగా మరి దుష్టులు పెరగచ్చేమో కానీ మంచివారికి దాచిపెట్టిన మేలు ప్రభు కనిపించకపోవచ్చు, కానీ ప్రభువు గిన్నెడు చల్లనీళ్ళకి కూడా ప్రతిఫలం ఇచ్చి దాచే దేవుడని గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా మరి ఆలోచిస్తూ మరి రెండు దినాల్లో ప్రశాంతంగా వేచి ఉండటం, కనిపెట్టడం అనే అంశాన్ని ఈరోజు చెప్పుకుందాం. ఓర్పుతో కనిపెట్టడం, సహనంతో కనిపెట్టడం దీవెనలు ఉంటాయని మనం గుర్తుపెట్టుకుని ఈ దినాన్ని కూడా ఆ అంశాన్ని మనం కంటిన్యూ చేసుకుంటున్నాం. మరి ఎంత ఆలస్యంగా ఉన్నా సరే జవాబులు అలక్ష్యంగా చేసే దేవుడు కాదు. వేచి వేచి ఉండటంలో ఓర్పు కావాలి. ఆశతో కనిపెట్టడం నేర్చుకోవాలి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. సువార్తల్లో క్రీస్తు మరి ఎప్పుడూ త్వరపడలేదు, నిమ్మళంగా పనిచేశాడు. ఆ శిష్యులను ఎప్పుడూ కోప్పడలేదు. దేవుడు కొరకు కనిపెట్టే వారికి దీవెనలు ఇస్తారని నమ్ముకోవాలి. ఆయన నమ్మదగిన దేవుడు. విత్తన మరి వాగ్దానాలు, మన విత్తనాలు అనే విత్తనాలు సిద్ధపడిన హృదయాల్లో నాటుకుంటాయి కదా. వాగ్దానాలు పొందుకుంటకు సిద్ధపడాలి. సమూయేలును పంపించి ఇశ్రాయేలుకు రాజుగా నియమించుటకు ఆ ఎంతో ఇష్టపడ్డటువంటి దావీదే పదమూడు పదిహేను సంవత్సరాలు ఆ గుహల్లో పడి తిండి లేక తిప్పులు లేక రాజు అవ్వకుండానే గొణుక్కోకుండా ఓర్పుతో కనిపెట్టాడండి. అది ఒకటో సమూయేలు పదహారు పదకొండులో ఉంది. అప్పుడు నేను కోరుకున్న వాడు ఇతడే అని ఆయన కోరుకున్న తర్వాత కూడా ఎంతో కాలం ఒంటరిగా గడిపాడు. ఆయన సహనాన్ని మనం చూసుకోవాలి. మరి ఒక చిన్న మరి ఈ రకంగా మరి దేవుని ఇచ్చే బ్లెస్సింగ్స్ మనకెన్నో గొప్పవి. అయితే మరి చక్కటి మాట కీర్తన నలభై ఒకటిలో యెహోవా కొరకు సహనముతో కనిపెట్టన్, నాకు చెవి యొగిన మొర ఆలకించెన్, నాశనకరమగు గుంటలో నుండి జిగటగల దొంగ ఊబి నుండి నన్పకేత్తెన్. అది చక్కటి పాట అండి. అది మహమ్మాల పడేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత మరి నా అడుగులు స్థిరపరిచాడు. అది ఎన్ని వాగ్దానాలు ఉన్నాయండి. గుంటలోంచి తీస్తాడు, జిగటగల మనలోంచి పైకి తెచ్చి అడుగులు స్థిరపరుస్తాడు. అంతేకాదు, కొత్త గీతమును నా నోట ఉంచెను. ఈ కొత్త గీతం పాడుతున్నప్పుడు అంటండి అనేకులు యెహోవాను నమ్ముతారంట. ఎంత చక్కని అనుభవం అండి. మన సాక్ష్యాన్ని, మన పాటను, మన అనుభవాల్ని చూసి అనేకులు నమ్మే అనుభవాలు మన తలకిందులు చేసే వాళ్ళు వేరే అనే రీతిగా మన జీవితాన్ని మనం మలుచుకోవాలండి. యెహోవాను నమ్ముకున్న వాడు ధన్యుడు. దేవా, నీ మరి నాకు అన్ని అవసరాలు తీరుస్తావు. ఆశతో ప్రార్థించి కనిపెట్టడం నేర్పించు ప్రభువా అని మనం ప్రార్థించుకుందాం. ఆశ మనలో విశ్వాసం పెంపొందిస్తుంది. మనల్ని కనిపెట్టమని ఎందుకు దేవుడు కోరతాడంటే, మోషే నిజంగానండి ఆ కోపంతో మరి ఇద్దరిని చంపాడు, త్వరపడ్డాడు, అందరూ మర్చిపోయారు. నలభై ఐదు ఏళ్ళు ఆయన కోపాన్ని, పరిస్థితుల్ని సాత్వికం చేయడానికి గొర్రెల మధ్య ఉంచాడు. అప్పుడు తన్ని చక్కటి బర్నింగ్ బుష్ దగ్గర మాట్లాడి నాయకుడిగా ఎన్నుకుని తన్ని నడిపించుకున్నాడు కర్రిచ్చి. ఆ క్రూరత్వం అంతా పోయింది. మన జీవితాల్లో కూడా కొంత గ్యాప్ వల్ల, కనిపెట్టడం వల్ల ప్రభు మనల్ని మారుస్తాడండి. ఓర్పు కలిగి ఉంటే దీవిస్తాడు. Waiting time is not wasting time. మరి ఏ సమయంలో మేలు చేయాలంటే మన దానికోసం కనబడాలి, మేలు చేస్తాడు కాబట్టి. రోమా ఐదు పదమూడులో దేవుడు ఓర్పునకు కర్త. ఆయన సమాధానకర్త, ఆదరణకర్తే కాక ఓర్పునకు కూడా కర్త. పాపితో పనిచేయటకైనా మనంతో సహనం కలిగే మనం పాపాలు భరిస్తూ క్షమించడానికి మనకు రెడీగా ఉంటాడు. అయితే దేవుడు ఓర్పు మంచి లక్షణం మనలో కూడా ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. కాబట్టి మనం ఓర్పు నేర్చుకుందాం, దేవుని కోసం ఎదురు చూద్దాం. మరి యోహాను పదకొండు మూడులో మరియ, మార్తలు, లాజరు ముగ్గురు కూడా క్రీస్తుని ఎంతో ప్రేమించారు. క్రీస్తు కూడా వాళ్ళని ప్రేమించాడు. రోగులు బాధలు రోగాలు బాధలు కష్టాలు అలా తప్పినాయా? వెంటనే మరి కబురు చేశారు. రెండు రోజులు మరి క్రీస్తుకే ఎదురు చూశారు. సమాధి పూర్తయ్యాకగా వచ్చాడు. అప్పుడు వెంటనే క్రీస్తు వస్తాడని కోరారు. కానీ మరి అప్పుడు ఎక్కడో చక్కటి మాట చెప్పారు క్రీస్తు, ఈ వ్యాధి మరణం కోసం కాదు, దేవుని మహిమార్థమే వచ్చిందన్నారు. దేవుడు ఏ సమస్య అయినా పరిష్కారం ఇవ్వాలనే చూస్తూ ఉంటాడు. ఆలస్యం ఆశీర్వాదంగా మార్చగలడు. మరి లాజర్ను పిలవగానే పిలవగానే లాజర్ను పిలవగానే లేచిపోయాడు. పన్నెండో యోహాన్లో లాజర్ తిరిగి లేచాక మరి యేసుతో కలిసి భోజనం చేశాడు. తలుపు తట్టే ప్రకటన మూడు ఇరవైలో చూస్తే ఆయన తీసి ఎవరైతే తలుపు తట్టినప్పుడు తలుపు తీస్తారో వాళ్ళతో భోజనం చేస్తా అన్నట్టుగా ఆ తలుపు తీసిన ఆ లాజరుతో కలిసి చక్కటి భోజనం చేసిన అనుభవం చూస్తున్న, సహవాసం చేసిన గొప్ప అనుభవం లాజరు పొందాడు. సంపూర్తి రక్షణ లాజరుకి ఇచ్చాడు. ప్రజలు లాజర్ను కూడా చూడవచ్చారు అని రాయబడింది. లాజరుకు ప్రత్యేక స్థానం నిలబెట్టాడు. మరి మా పన్నెండు అధ్యాయము పది పదకొండు అనేకులు యేసుని విశ్వసించారు. తర్వాత లాజర్ను కూడా మరి ఎంతగానో అభినందించారు. మరి దేవుడు అక్కడ దేవుడు మహిమపరచబడ్డాడు. మరి కలిసి భోజనం చేశారు. ప్రజలందరూ వచ్చి నమ్మారు. ప్రతిదానికి సమయం ఉంటుంది. ప్రక ప్రసంగ ప్రసంగి మూడు ఒకటిలో ఆ మరి ఒక చక్కటి వాక్యము, ఇష్టమైన వాక్యం ఏంటంటే ఆ యెషయా నలభై ముప్పై ఒకటిలో యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు, పక్షిరాజు వల్లే రెక్కలు చాచి ఎగురుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు. ఎదురు చూచే అనుభవం అది, కనిపెట్టే అనుభవం, ఎదురు చూచే అనుభవం అది విశ్వాసికి చాలా చాలా అవసరం. ఆ అనుభవాలు మనం చూసుకోవాలి. ఆ తర్వాత మరి నలభై మరి క్రీస్తు కొరకే సహనంతో కనిపెట్టే ఇందాక చెప్పుకుందాం. ఆయన పాదాలు బెండపై నిలుపుతాడు, అడుగులు స్థిరపరుస్తాడు. కొత్త గీతం సహనంతో అది ఎప్పుడు మనసులో మనసులో ఉంచుకోవాలండి. యెషయా ముప్పై పద్దెనిమిదిలో యెహోవా కొరకు ఎదురు చూచి వారు ధన్యులు అన్నాడు. అక్కడ మీకా ఏడు ఐదులో ఓ శత్రువా నాపై మరి అతిశయించద్దు, అంధకారం ఆవరించిన నేను పడిపోయినా సరే వెలుగులో దేవుడు నన్ను లే లేపుతాడంతే అని మరి మీకా చిన్న ప్రవక్తే కానీ చక్కటి మాట చెప్పాడు. సహనంతో కనిపెడతాను. ఒకరోజంట ఒక పేటి పోటీ పరీక్షలు పెట్టి తన తర్వాత రాజుగా ఎవరుండాలి అని ముగ్గురిని ఎన్నుకుందామని తర్వాత వాళ్ళతో పరీక్ష పెడదాం నువ్వు ఊహించి కొన్ని వందల మంది పిలిపిస్తే అందరికీ పరుగు పందెం పెడితే అందరూ పరీక్షల్లో ఓడిపోయారట. ముగ్గురినే చివరికి ఎన్నుకుని వాళ్ళతోటి పరుగు పందానికి తీసుకొచ్చారట. తీరా తీసుకొచ్చిన తర్వాత ఒక మనిషిని పంపించి వాళ్ళ ముగ్గురితో మరి ముందు ఒక విజిల్ వస్తుంది, తర్వాత ఆ రాజుగారే మళ్ళీ ఇంకొక విజిల్ వేస్తాడు, ఫైనల్ విజిల్ అప్పుడే పరిగెత్తాలి అని మీకే చెప్తున్నాడు, మరి మీరు గెలవటానికని ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్గా చెప్పేస్తే నమ్మేశారట. తీరా టైం వచ్చేటప్పటికి సిగ్నల్ ఇచ్చేసేటప్పటికి వెంటనే అలవాటైపోయిన పద్ధతిలో పరిగెత్తడం ఒకడు మొదలెడితే అమ్మో వాడు వెళ్ళిపోతున్నాడని వీడు కూడా కంగారు పడి రెండో వాడు కూడా వెంటబడ్డాడట. అట్లాగే ఒకరికొకరు పోటీ పడుకుంటే వెళ్ళిపోతా ఉంటే రాజు నవ్వుతూ సరదాగా చూస్తున్నాడంట, అబ్బా ఎంత బాగా పరిగెత్తున్నారని. మూడో వాడు అసలు కదలకుండా కూర్చున్నాడంట. ఆ తర్వాత వీళ్ళందరూ పరిగెత్తి వచ్చేసిన తర్వాత ముగ్గురిని పిలిచాడట. ఏంటి నువ్వు మీరు రాజుగారు చెప్పకముందే పరిగెత్తారంటని, మరి సిగ్నల్ వినపడగానే అలవాటైపోయి మేము బయలుదేరిపోయాం, మరి వాళ్ళే గెలుస్తారేమో అని రెండో వాడు వెళ్ళిపోయాం అని చెప్తా ఉంటే, మూడో వాడు నీవెందుకు వెళ్ళలేదంటే, రాజు సిగ్నల్ ఇస్తా అన్నాడు, ఆ సిగ్నల్ నాకు వినబడలేదు, ఆయన కోసం కనిపెట్టాను అని చెప్పాడంట. అప్పుడు ఆయన అన్నాడు, పరీక్ష ముఖ్యం కాదు కానీ కనిపెట్టడంలో ఆయన చూపిన సహనాన్ని బట్టి నాకు వీడు కుమారుడా, నీవే నా కొడుకువి అని మరి పరిగెత్తకుండా అలా కూర్చుని కనిపెట్టిన అబ్బాయికే వారసత్వం ఇచ్చాడట. అది నిజంగా చిన్న ఉదాహరణ అవ్వచ్చు కానీ మరి అది కనిపెట్టే అనుభవం మరి చక్కగా మరి పరిగెత్తి అందరికీ ఎదురు చుట్టం, అదే ఆజ్ఞలు పాటించడం, ఆ విలువని అందరూ తెలుసుకున్నారు. హబక్కూకు రెండు మూడులో ఒక మాట ఉంది, దర్శన విషయ నిర్ణయం కాలంలో జరుగును గనుక ఆలస్యంగా వచ్చినా తప్పక జరుగును, దానికై కనిపెట్టుము. అది మనం చేయాలి. కొంతమంది ఉద్యోగస్తులు ఆలస్యంగా మరి ఉద్యోగం రాక ఆలస్యమయ్యి బాధపడతారు. వివాహాలు ఆలస్యం, బిడ్డలు పొందుట ఆలస్యం, సమస్యలకు జవాబు ఆలస్యం, దేవుని చిత్తం జరుగుతుంది అని కనిపెట్టి జరగకపోతే అదొక బాధ. తర్వాత మరి ఈ అనుభవంలో అబ్రహామును జ్ఞాపకం చేసుకుందాం. డెబ్బై ఐదవ ఏట వాగ్దానం ఇచ్చినా పాతికేళ్ళు కనిపెట్టాడండి వందేళ్ల కోసం. తర్వాత ఇస్సాక్ కూడా లేట్ మ్యారేజే, నలభై ఏళ్ళకే మరి పెళ్ళయింది, ఆలస్యంగానే జరిగింది. ఇశ్రాయేలీయులు నలభై సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఎన్ని రోజుల ప్రయాణం ప్రార్థన చేసిన తర్వాత జవాబు పొందు వరకు మని ఎన్ని సంవత్సరాలైనా చిత్తాన్ని కనిపెట్టడం అవసరం. బుద్ధి గల కన్యకలు బుద్ధి లేని కన్యకలు గమని గమనించుకుంటే పెండ్లి కుమారుడు ఆలస్యం చేశాడు, కొందరు నిద్రించారు. అయినా నువ్వు ఆలస్యం చేస్తే సరే వాళ్ళు ఆలస్యమైనా పర్వాలేదు, నూనె తెచ్చుకొని కనిపెడతామని ఐదుగురు బుద్ధి గల వాళ్ళు ఓర్పుతో ఉన్నందుకు వాళ్ళు ఎదుర్కొని వాళ్ళు లోపలికి వెళ్ళారు. దేవుని ఎదుర్కొంటే సిద్ధపడ్డారు. బుద్ధి లేని వారు ఆలస్యానికి సిద్ధపడలేదు. మనం కూడా ఆలస్యానికి సిద్ధపడాలి. మరి ఆలస్యం అవుతుందన్నా సరే ప్రభు కోసం కనిపెట్టడానికి సిద్ధపడాలి. ప్రార్థనలో అప్పుడు జయం పొందుతాము, ఆయన సన్నిధి మనం కోరుకుంటాం. తర్వాత మోషే జీవితంలో ఇశ్రాయేలు నడిపించిన వాడు ఓర్పు తక్కువైనప్పుడు అసలు సాత్వికుడని పేరు పొందినాడే. కానీ ఆ బండ మీద మాట్లాడు అని చెప్పినప్పుడు తను కొట్టినప్పుడు దాని ఆ విషయంలో దేవుని కోపం వచ్చింది. అందరి ముందు నన్ను అవమానపరిచేట్లుగా మాట్లాడావు, ఇది తగదు అని చెప్పి నీవు నా మళ్ళీ నువ్వు అది కనాను చేరటానికి నీకు కుదరదు అని చెప్పి అది నిర్ణయించిన నోరెత్తలేదండి సాత్వికుడు. తర్వాత నయమానుకు కూడా మరి తను కుష్ఠరోగం వచ్చినప్పుడు ఏడు సార్లు ఎలీషా ముట్టుకోకుండా ఏం చేయకుండా నువ్వు కబుర్లు చెప్పి ఊరుకున్నాడు. ఏంటంతా పొగరు, నేను ఇంత పెద్ద అధికారిని కొంచెం బాధపడితే అప్పుడు పనివాడు ఈ చిన్న పనే కదయ్యా చేయమంది అని దైవజనుడు కదా అని ఒప్పిస్తే ఆ బునిగినప్పుడు పసిపిల్ల దేహంగా మారిపోయింది. ఓర్పుతో చేస్తేనే ఆ విజయం వస్తుందని చూస్తున్నాం. అదే రకంగా సౌలు రాజు మొదటి రాజు మరి బలి అర్పించడానికి సలు సమూయేలు రాకపోతే ఆలస్యమైపోయిందని తనే సొంత యాజకుడు చేసే పని చేసి పడేస్తాడు. అప్పుడు అని రాజ్యం పోద్ది, నువ్వు అవిధేయుడు ఉన్నావని దేవుడు మొత్తుతాడు. అదే రకంగా మరి యాకోబు యోహాన్లు కూడా వాళ్ళు కూడా కంగారు మనుషులే. ఒక తొమ్మిదో అధ్యాయంలో వాళ్ళని సరిగ్గా ట్రీట్ చేయలేదంట క్రీస్తు వచ్చినప్పుడు. అప్పుడు వీళ్ళ వీళ్ళ మీద ఉరుములు రెప్పిద్దామయ్యా అని చెప్పంటే ఆగండి ఆగండి అని చెప్పి వాళ్ళని ఆపుతాడు. అందుకనే వారు ఉరుముడి వారని పేరు వచ్చింది వాళ్ళకి. తర్వాత మార్త కూడా ఓపిక లేక సడుక్కుంటూ ఉండింది. కానీ మరి ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుందని చక్కగా సాఫ్ట్గా క్రీస్తు జవాబిచ్చి ఆదరించాడు. ఓర్పుతో వేచి ఉండాలి. కొలస్సీ ఒకటి పదిలో దేవుని బలమును బట్టి మన ఓపిక పొందుకోవాలి. ఇశ్రాయేలుకి ఓపిక కలిగి ఉన్నారు పాపం. తర్వాత నిజంగా నోవా టైంలో నాలుగు జతలు ఎనిమిది మంది మరి మూడు అరవై అరవై రోజులు లోపం బయట లోకం చూడకుండా అక్కడ ఓర్పుతో కూర్చున్నారండి పాపం. అదే ప్రభు చిత్తం నెరవేర్చారు కాబట్టి వాళ్ళ జనాంగమే కదా మనమంతా చక్కగా బ్రతికి బయటపడ్డారు. తర్వాత యెహోవా కొరకు మరి ఎదురు చూసే అనుభవం మనం, ఓర్పుతో ఉండే అనుభవం మనం నేర్చుకోవాలి. ఎదురు చూపులు లేదు ఏం చేయలేము. విశ్వాసం ద్వారా మనం గొప్ప కార్యాలు చేయగలం. వేచి ఉండాలి. యోసేపు కూడా ఎంత నేర్చుకున్నాడండి, ఎంత ఓర్చుకున్నాడు, ఎన్ని రకాలుగా మరి ఆ భోజనం విలువ తెలుసు, తనకి కష్టం విలువ తెలుసు. ఆ జైల్లో ఉండే అనుభవంలో తను ఈ యోసేపు అయితే అంత కరువులో పోషిస్తాడని నమ్ముకుని పెద్ద అధికారిగా తన్ని నియమించుకున్నాడు. గమనిస్తారండి ఈ రకంగా ప్రభువు మనల్ని కూడా, నేను నిజంగా ఒక శిల్పిని, ఒక లోపల శిల్పం, చక్కని శిల్పాన్ని చేయాలంటే మరి ఎంతో ఓర్పు కావాలి, ఎంతో టైం పడుద్ది అందమైన రూపం రావాలంటే. ఒక శాస్త్రవేత్త ఒక వస్తువు కనుక్కోవాలంటే ఎంతో టైం పడుతుంది. ఒక తల్లి ఒక బిడ్డను పొందాలంటే తొమ్మిది నెలలు ఓర్చుకోవాలి. ఉపాధ్యాయుడు విద్యార్థిని బాగు చేయాలంటే వాడిని ఎంతో బుద్ధితో చెప్పి వాళ్ళకి నేర్పించి వాడు నేర్చుకునేదాకా వాళ్ళని శ్రద్ధ తీసుకోవాలి. ఒక రైతు అంతమందికి మరి ధాన్యం పంట పండించాలంటే నాటేసినప్పుడు కలుపు మొక్కలు తీస్తూ వాటిని ఎన్నో రకాలుగా పోషిస్తేనే బియ్యం పండించగలడు కదా. అంత ఓర్పు కావాలి, ఎంత శ్రమ కావాలి. ఒక ఒక మొగ్గ పువ్వుగా రావాలన్నా మరి ఏ రకం మళ్ళీ దాన్ని పండుగ రావాలన్నా ఎంతో టైం పడుతుంది. గొంగళి పురుగు సీకా సీతా అవ్వాలంటే అది కనిపెడుతుంది పాపం ఓర్పుతో. ఆ రకంగా సహనంతో కనిపెట్టాలి. మరి మరి ఫిలిప్పీ నాలుగు ఐదులో మీ సహనము సకల జనులకు తెలియబడినది, దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలో ప్రార్థనాపూర్వకంగా ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాస్తుతులతో మీ విన్నపములు తెలియజేయాలి. ఎంతో మంచి ఫ్యాక్ట్ అండి. మనం ప్రార్థనా విజ్ఞాపనలు థ్యాంక్ఫుల్గా ఉంటూ దేవునికి అప్పచెప్పుకోవాలి.
తర్వాత మరి పాపం మరి మనలో ఉంటే ప్రార్థన చేస్తే జవాబులు రావు. ఆయన ప్రార్థన చేసేవారికి ఆయన కృపిస్తాడు. ఆలస్యమైనందుకు సహనం కోల్పోతున్నామా? కారణం పాపం వల్ల కావచ్చు, ఆ విశ్వాసం వల్ల కావచ్చు, మనలో ప్రేమ లేకపోతే కావచ్చు, మనలో ఐక్యత లేకపోతే కావచ్చు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తే కావచ్చు, సహనం లేకపోతే, క్షమ లేకపోతే కావచ్చు. జవాబు రాకపోయినా ప్రార్థనలు నిజంగా మానకూడదు. మార్కు పద్నాలుగు ముప్పై నాలుగులో గెత్సెమనేలో ప్రభు అయినా నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక. మనం కూడా జవాబు రానప్పుడు ఆ మాటే చెప్పుకోవాలి, ప్రభువా నీ చిత్తమని. యాకోబు నాలుగు మూడులో మీరు అడుగు అడిగాను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకే దురుద్దేశముతో అడుగుతున్నారు కనుక మీకేమీ సంభవించదని కూడా చెప్పారు. ఈ లోక స్నేహము దేవునితో విరోధం అని తెలుసుకోవాలి. మోషే చెప్పినంత చేసిన బండ విషయంలో మరి తొందరపడి మా కొట్టినందుకే కదా అని మనం అది ఆ అనుభవాలు మరి దావీదు మరి బత్షెబ పాపం చేసి క్షమాపణ అడిగినప్పటికీ ఆ బిడ్డకు ఏడ్చి ఏడ్చి ఏడేళ్ళు ఏడు రోజులు ప్రార్థించినా సరే ఆ బిడ్డ బతకలేదు. అప్పుడు ప్రభు చిత్తం అది కాదని చెప్పి ఓర్చుకుని కాముగా వెళ్ళి భోంచేసుకున్నాడు. తర్వాత అది మర్చిపోయాడు. అయితే తన పాపాన్ని కూడా ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ప్రభు క్షమించేశాడని ధైర్యపడ్డాడు. అంత దేవుడు అందుకే హృదయానుసారుడు అయ్యాడు. మరి రెండో కొరింథీ పన్నెండులో మరి పౌలు కూడా నా ములు తీసేయమన్నప్పుడు నా కృప నీకు చాలన్నాడు. పౌలు కట్ట ఎవరో చరిత్ర చెప్పారు, ఆ జ్వరం ఉండేదట, మలేరియా జ్వరం, తర్వాత జబ్బు కళ్ళు ఉండేయట, వంకర కాళ్ళు ఉండేదట, శరీరంలో నీరసం ఉండేదట. అంత బలహీనతగా ఉండకూడదు. అంత గొప్ప సేవ, గొప్ప పత్రికలు రాశాడు. అద్భుతంగా ప్రభుని వాడుకున్నాడు, ఆ బలహీనతలోనే వాడుకున్నాడు. Keep praying, don't leave మరి leave the fellowship with God. దేవునితో సహవాసం ఎప్పుడు దూరం చేసుకోవద్దు. విశ్వాసం కర్తయు తను కొనసాగించబడిన క్రీస్తు వైపు చూస్తూ ఓ పిగ్గా మనం సాగిపోవాలి. విశ్వాసంలో స్థిరత కావాలి. నిరీక్షణగా మనం సంతోషించుకోవాలి. తర్వాత మరి నా ప్రాణమా యెహోవా నమ్ముకుని మౌనంగా ఉండము, నా రక్షణ ఆధారం నీవే, నా బలమైన ఆశ్రయము క్రీస్తే అనుకోవాలి. దీర్ఘశాంతం మనలో ఉండాలి. ఆత్మ సంబంధమైన ఓర్పే దీర్ఘశాంతము. విశ్వాస బలము మనకు ఉండాలి. ప్రార్థించుకుంటూ మనం బలం పొందుకోవాలి. పరిశుద్ధాత్మను మనం దూరం చేసుకోకూడదు. అది దాని ఫలితంగానే మన దీర్ఘశాంతం వస్తుంది. ఈ పరిశుద్ధాత్మ ఫలమే దీర్ఘశాంతము. ఆత్మ ఫలాలన్నీ ఉన్నాయి కదండి, ప్రేమ, సంతోషము, సమాధానము దేవుడిచ్చేయి. తర్వాత దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, అది మనిషికి మనిషికి ఉండేది. ఆ చివరిగా ఉండేది విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. మరి విశ్వాసము సాత్వికమైన మనసు. విశ్వాసం అనేది విశ్వాసం ద్వారానే రక్షింపబడతాం. ఇది మనమే మనం సొంతంగా సంపాదించుకోవాలి విశ్వాసాన్ని, సాత్వికాన్ని, ఆశా నిగ్రహాన్ని. ఇవన్నీ మనం జాగ్రత్త పడి మనం డెవలప్ చేసుకోవడంలోనే గలతీ ఆరు తొమ్మిది అన్నాడు కనుక మనం సత్కార్యం చేయటం ఎందు విసుకగా ఉండాలి. మనం మరలా మరలా మంచి చేయాలి, అలసటగా ఉండకూడదు. ప్రార్థన యందు సహాయం చేయటంలో సహనం చూపాలి.
అవకాశం వచ్చినప్పుడు విశ్వాసులందరికీ సహాయం చేయాలి. మనంతటా ప్రార్థన ద్వారానే మనం అన్ని ఓర్పు పొందుకుంటాం కాబట్టి సహనంతో నేర్చుకోవాలి. మరి రెండవ తిమోతి రెండు ఇరవై రెండులో ఏమంటాడు కదా, అది బంగారు పాత్రలు, మరి వెండి పాత్రలు, మట్టి పాత్రలు, కర్ర పాత్రలు, ప్రభు ఉద్దేశంలో మనం ఏ పాత్రగా ఉన్నామో ఆయన వాడబడటానికి మంచి పాత్రగా ఉండాలని మనము బా ఎప్పుడు కూడా మనము ఆ సిద్ధపాటులో ఉండి ఆయన కోరుకునే పాత్రగా ఉండటానికి సిద్ధపడాలి, శుభ్రమైన పాత్రగా. అందుకని జీవితాంతము పోరాడు, అలసిపోకు ఏనాడు. జీవితాంతం మన బాధల్లో, మన కష్టాల్లో మన దేవునితో పట్టుదలతో పోరాడుతూ, సైతాన్తో మరి మరి ఎదిరిస్తూ, మనం ప్రభు భక్తిని కాపాడుకుంటూ జీవితాంతము పోరాడుకుంటూ, అనేక సమస్యల్లో పోరాడుకుంటూ, దేవుని మీద ఆధారపడుతూ మరి జీ అలసిపోకుండా ప్రభు వైపు చూద్దాం, ఆయన దయను పొందుదాం. ఆయన కృపలో సహనము మరి ఓర్పు కలిగి ఉండి జీవించడానికి ఇష్టపడదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమెన్.